ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో మరలా మీకు శుభములు తెలియచేసుకుంటూ, నిజంగా ఆయన మహాప్రభావం గలవాడు, ఆయన మహోన్నతుడు, ఆయన మహాగణుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన కెరూబులు సెరాపుల మధ్యలో నిత్యము కూడా ఆరాధించబడుతున్న దేవుడు. అయినప్పటికీ ఆయన ఏమంటున్నాడంటే, ఆయన మహోన్నతుడైన దేవుడు అయినప్పటికీ దీనులను కృంగిన వారిని ఆయన లక్ష్యపెట్టి ఆయన ఆదరించి వారి పక్షంగా ఆయన న్యాయం చేసే దేవుడు. కాబట్టి మనుషులు విడవబడినట్టి పరిస్థితిలో దేవుడు ఆయన నేను విడవను, నేను మహోన్నతుడను, నేను గొప్పవాడను, అయినప్పటికీ నేను దీనులనే లక్ష్య పెడతాను, నేను దరిద్రులనే లక్ష్య పెడతాను, నేను బలహీనులనే బలపరుస్తానని చెప్పేసి ఆయన అభయం ఇస్తూ ఉన్నాడు. ఈ లోకములో గొప్పవారు ధనికుల దగ్గరికి వెళ్తే పేదవారు కానీ, లేకపోతే బలహీనులు కానీ, లేకపోతే ఆదరణ లేని వారు కానీ వెళితే వారిని లక్ష్య పెట్టరు వారు. ఎందుకంటే ఒక ఆఫ్టర్ ఆల్ ఇది మన మధ్య వీరు మన దగ్గరకు వచ్చారని చెప్పేసి వారిని లెక్క పెట్టేవారు కాదు. కానీ ఆయన మహోన్నతుడైనప్పటికీ నిజంగా ధనవంతుడిని లాజరును మనం జ్ఞాపకం చేసుకుంటే, ధనవంతుడు చనిపోయాడు, లాజరు చనిపోయాడు. కానీ లాజరు మరి అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. మరి ధనవంతుడైతే మరి పాతాళములో వేదన అనుభవిస్తూ ఉన్నాడు. మరి భూమి మీద ఉన్నప్పుడు ఆ యొక్క ధనికుడైనంటి మరి ఆ ధనవంతుని దగ్గరకు లాజరు మరి కురుపులతో బాధపడుతూ, ఆకలికి అలమటిస్తూ, చీములు కారుతూ, రక్తము కారుతూ, కుక్కలు నాకుతున్నంట ఆ యొక్క జీవితాన్ని ధనవంతుడు అసహించుకున్నాడు. ఏనాడు కూడా అయ్యో పాపం వీడు దరిద్రుడు, వీడికి ఆకలేస్తుందేమో, వీడి పరిస్థితి ఏమైందో, వీడికి ఎవరు లేరేమో అని చెప్పేసి తన ముందు ధనవంతుడు కాబట్టి ఆయన దగ్గర అనేక మంది పనివారు ఉండొచ్చు. ఏ పని వారికో ఎంతో ఒక అంత ఇచ్చి వాడిని కొంచెం శుభ్రం చేసి వాడిని ఆదరించండి, వాడికి ఇది ఇవ్వండి అది ఇవ్వండి అని చెప్పేసి వాడు ఆకలి తీర్చండి అని పెట్టించిన వాడు కాదు ధనవంతుడు. కానీ చనిపోయాడు లాజరు. ఆ లాజరు చనిపోయిన కొంత సమయానికి కాలానికి ధనవంతుడు కూడా చనిపోయాడు. అయితే లాజరు అయితే అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. ఈ ధనవంతుడైతే పాతాళములో యాతన అనుభవిస్తూ ఉన్నాడు. ఆ యాతనకు తాళలేక ఆ పాతాళములో నుండి అబ్రహాము రొమ్మున ఆనుకున్న ఆ లాజరును చూస్తూ తాళలేని పరిస్థితిలో పిలుస్తూ, తండ్రివైన అబ్రహామా, ఇగో లాజరుతో ఒక్క చిటికిన వ్రేలుతోటి నాకు చుక్క నా యొక్క గొంతు ఎండిపోతుంది, నేను తాళలేకపోతున్నాను, ఈ మంటలకి నేను అల్లాడిపోతున్నానని చెప్పేసి కేకలు వేస్తూ ఉన్నాడు ధనవంతుడు. అయితే అంత మాత్రమే కాదు, నాకు ఇంకా 5 సహోదరులు ఉన్నారు భూమి మీద. నేను భూమి మీద ఉన్నప్పుడు లాజర్ను నేను గ్రహించలేకపోయాను, లాజర్ను నేను చూడలేదు, లాజర్ని నేను అసహించుకున్నాను. మరి ఇప్పుడు నేను వేదన పడుతూ ఉన్నాను. దయచేసి ఓ తండ్రివైన అబ్రహామా, ఆ యొక్క లాజర్ని నాకున్న 5 సహోదరుల కోసం సువార్త చెప్పమని చెప్పు, ఎందుకంటే నేను ఇక్కడ పడుతున్న యాతన లాజరు ద్వారా తెలియచేయమని. మరి అప్పుడు ఈ యొక్క ధనవంతుడు ప్రభువును వేడుకుంటూ ఉన్నాడు. కాబట్టి భూమి మీద ఉన్నప్పుడే భూమి మీద నువ్వు అన్ని విధముల మరి ఆరోగ్యముతో నెమ్మదిగా క్షేమముగా ఉన్నప్పుడే ప్రభు వైపు చూడాలా. అన్నీ అయిపోయిన తర్వాత ఎన్నిసార్లు చెప్పినా లోబడని వారికి దేవుడు మరి ఇచ్చే శిక్ష ఏంటో మనకు తెలుసు. కాబట్టి అట్టి శిక్షకు ఆహుతి కాకమునిపే నా యొద్దకు రమ్మని పిలుచున్న దేవుని దగ్గరికి వస్తే నీకు క్షేమం ఉందని చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనని కోపము నిమిషం మాత్రమే ఉండదని వాక్యము సెలవిస్తుంది. కానీ ఒకవేళ నిమిషం మాత్ర కోపము నుండి కూడా ఇంకా ముందుకెళ్ళినట్టయితే భర్తకు పుట్టు రోషము మహారౌద్రము కలదని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి దేవుని మాటలు ఎన్నిసార్లు నీకు వినపడ్డా, ఎన్నిసార్లు నువ్వు వింటున్నప్పటికీ నువ్వు ఇంకా లోబడకపోతే ఆయన ప్రేమించి ప్రేమించి దుఃఖపడి తిరిగి మరి ఆయన ఏమైనా చేయగలడు. ఆయనకు సమస్తం పైన అధికారం ఉంది. కాబట్టి ఆ సమస్తం పైన ఏమైనా చేయగలంటే దేవుణ్ణి ఒక్కసారి ఆశ్రయించినట్లయితే ఆయన హక్కున చేర్చుకునే దేవుడుగా ఉన్న ఈ లోక మనుషులందరికీ తిరస్కరిస్తారు, దూషిస్తారు, నెట్టివేస్తారు, అసహించుకుంటారు, చీయని ఉమ్మివేస్తారు. కానీ ఆయన ఎంత మాత్రం కూడా అసహించుకోకుండా మరి బురదలో పడిపోయినంటి వ్యక్తిని కూడా, కంపలో పడిపోయినట్టు గొర్రె పిల్లని ఏ రీతిగా హక్కున చేర్చుకున్నాడో ఆ రీతిగా నిన్ను చేర్చుకోవటానికి ఆయన ఇష్టపడుతుండు. లాజర్ను నిజంగా లాజరు ఎంతగానో హీనాతి హీనం అనుభవించాడు. కానీ ఆయన ఏనాడు కూడా ఏందయ్యా నాకు ఈ జీవితం ఇచ్చావు, ఈ ధనవంతుడు చూడండి ఇంతగానో ఉండి కూడా వాడు నాకేనాడుకి ఇంత రొట్టె ముక్కేయలేదని ధనవంతుడి మీద సనగలేదు లాజరు. కానీ దేవుని వైపు చూచాడు ఆ బాధ అనుభవిస్తూ కూడా. అందుకే ప్రభువుకి ఆ లాజరు మీద ఇష్టం కలిగింది కాబట్టి తన యొక్క రొమ్మును ఆనుకునేలా కూర్చొని పెట్టుకున్నాడు. ధనవంతుడు పాతాళములో యాతన అనుభవిస్తూ ఉన్నాడు కాబట్టి ఆ యాతన అనుభవిస్తూ కేకలు వేశాడు. కానీ ఆ కేకలు ఆయనకి ఎంత మాత్రం కూడా అంగీకారంగా లేవు. కాబట్టి నువ్వు అలాంటి యాతన అనుభవిస్తూ కేకలు వేయకముందే మరి లాజరు వలె అబ్రహాము రొమ్మును ఆనుకొనాలనే ఆశతో నీ మనస్సును నీ హృదయాన్ని ప్రభువునకు ఇయ్యాలని చెప్పేసి ఆయన కోరుతూ ఉన్నాడు. కాబట్టి ఇట్టి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరి హృదయంలో ఫలింపచేయాలని ఆశపడుతూ నేను ముగిస్తూ ఉన్నాను. ఆమేన్.